Hi friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో బీరకాయ ఉల్లిపాయ కారం ఎలా చేయాలో మీకు చూపిస్తున్నా. ముందుగా నేను బాండీలో మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. ఈ వేగుతున్న దాంట్లో మనం ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. నేను ఒక ఉల్లిపాయ నాలుగు ముక్కల కింద కట్ చేసి వేయించుకుంటున్నాను అనమాట. ఇలా ఉల్లిపాయ వేసినప్పుడు ఇంగువ అవసరం లేదు. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అంటే మనకి కొంచెం ఉల్లిపాయ రంగు మారుతుందనేది తెలుస్తుంది మీకు. అప్పుడు దింపేసుకోవాలి, లేదంటే మళ్ళీ మిరపకాయలు నల్లబడిపోతాయి. మనం ఇలా బీరకాయలు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని నూనెలో వేసుకుని మగ్గించుకోవాలి. ఈ పోపును మనము జార్లోకి తీసుకుని కొంచెం ఉప్పు వేసుకొని మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మగ్గుతున్న దాంట్లో మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసుకోవాలి. మనకి ఇలా నూనె పైకి తేలుతుంటే కూర అయిపోయింది అనమాట. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కూర రెడీ. దీన్ని మనం ఇప్పుడు వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. బీరకాయలు మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకుని చేసుకున్న మనకి కర్రీ వచ్చేటప్పటికి ఇలా కొంచెమే వస్తుందన్నమాట. బీరకాయ మనం చేసుకునేటప్పుడే ముక్క చేదు ఉందో లేదో కొంచెం టేస్ట్ చేసుకుని చేసుకోవాలి. చేదు ఉంటే కనుక మనం చేసినా కూడా కూర అంతా చాలా చేదు అనిపించి తినడానికి రుచి ఉండదన్నమాట. Please watch, like and share, subscribe my channel. Thank you so much.